గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు శ్రీ నిర్మలాంబా సమేత శ్రీ ప్రజ్ఞాన విలక్షణానంద స్వాముల వారిని హృదయపీఠమందు అధిష్ఠించుకుంటూ
అయ్యారు మైక్ బాగా పెట్టించన్న పెట్టు.
ఉన్న నాయందరాహిత్యమున్ సుజ్ఞానంబున బోధజేయు నా శిఖీ కర్పూరమున్ ప్రజ్ఞానలక్షణానంద స్వామి నా బంధంబులను దృంచి నాకాజ్ఞాపించిన యటల్ గొల్చదన్ పాదాంబుజంబెప్పుడు. అస్మద్గురు శ్రీ నిర్మలాంబా సమేత శ్రీ ప్రజ్ఞానలక్షణానంద స్వాములు వారిని హృదయపీఠమునందు అధిష్ఠించుకొనుచు శ్రీ విమలానంద ఆకుల చింతనార్యులు మాకు సుపరిచితులు, సోదర తుల్యులు. వారు వారి శిష్యులైనటువంటి సమరస నిర్మలానంద ఆకుల సత్యనారాయణ అందరూ కలిసి కార్యనిర్వహణ చేసినందుకు ద్వాదశి వార్షికారాధన సందర్భంగా మనమందరము ఈ కళలో మమేకమవటం జరిగినది. అయితే ఇది ద్వాదశిగా ద్వాదశ వార్షికారాధన సందర్భంగా గతంలో ఒకసారి రావడం జరిగింది. రెండవసారి మేము ఈ సభలో రావటం. సోదరులైనటువంటి బొడ్డు కృష్ణమూర్తి గారు, తదనంతరం కొప్పిశెట్టి జగపతిరావు వారి అన్న సోదరులు సత్యనారాయణ గారు కూడా గోదావరికి వరద వచ్చినట్టుగానే ఈ యొక్క రంగనాయకపురంలో ఈ యొక్క స్థలంలో ఈ సమయంలో ఈ స ఈ సభలో వరద వచ్చినట్టుగా గుర్తు వాక్యదాయకమైనటువంటిది. ప్రతి వాక్యము కూడా మనం వారు ఎక్కడ చెబుతున్నారు అనేటువంటి దాన్ని ఇతర ఇతరంగా మన మనసును బహిర్గతంగా పోనివ్వకుండా దాని మీద కేంద్రీకృతం చేసి చేసేలాగా వారు బోధను మనకు వివరించి చెప్పడం జరిగింది. ఆదిలోనే కృష్ణమూర్తి గారు వారు చక్కనైనటువంటి ప్రవచనంతో మొదలుపెట్టడమే ఈ సభ ఇంత నిర్వహణగా సాగటానికి మూలమై ఉన్నది. వారికి శిరస్సు వంచి దండ ప్రమాణములు అర్పిస్తూ, అట్లాగే సోదరి అయినటువంటి హాస్యభరితంగా అమ్మ నవరసాలు కలిస్తే అది ఎవరైనా చూడగలుగుతారు. అలాగనే ఐ సత్యనారాయణమ్మ గారు కూడా చలోక్తులతో ఆమె ఉపన్యాసం కూడా ఆనందభరితంగా సాగింది. అందరికీ కూడా నమస్కరిస్తూ, వీరందరూ చెప్పిన వాక్యములు వాస్తవం, యథార్థమే. ఇందులో ఒక్క వాక్యము కూడా విడిచిపెట్టేది కాదు. ఉన్న యథార్థాన్ని యథార్థంగా ఈ సభలో విశదీకరించారు. అలాగనే అన్నియు తానై తన కవి పన్నుగ వేరనుసు నోటబలుకుసు మరి తానన్నిటి నెరిగే ఎరుకై ఉన్నానని ఎరుక కెరుకే మోహింపుచుండు. తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలు ఎరుక శాఖలు నాలుగో పద్యంలో మనకి. అంచేత మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జీవితాంత్యం వరకు కూడా దేని సత్తా మాత్రము చేతను అన్నిటినీ గుర్తెరుగుతున్నామో ముందు దాన్ని గుర్తెరగాలి మనం. పూర్ణబోధ అనేది తర్వాత విషయము. ఏది అధిష్టానమై ఉన్నదో ముందు దాన్ని పట్టుకోవాలి. రాజును చంపితేనే రాజ్యం మనకు అవుతుంది. అంతేకాని ఒక్కొక్క భటుడిని చంపితే వేరే భటుడు ఎవడో వచ్చి మనం చంపేస్తాడు. అందుకని మరియు సర్వేంద్రియములకు మనసు రాజు, మనసునకు రాజు దలుపంగ మారుతంబు, మనసు మారుతమొకటైన మలయు సుఖము నవ్య తరభోగి శ్రీ సదానంద యోగి అని సదానంద యోగీంద్రుల వారు కూడా. అందుచేతను ఏ వస్తువు చేతను దాని ఆవిర్భవమందు దేహమను తనువను నరయను ఆ వస్తువే దానికి విత్తై వెలయును. దాన్నే సాక్షి ద్రష్టాని కనుమి ఎరుక ఇదే స్పష్టము వినిమి భావించి చూడు మీ బట్ట బయలును భూమి యావిత్తు చెట్టున్న దరయాదావిత్తునే ద్రష్టాని కనుమి ఎరుక ఇదే స్పష్టము వినిమి అని మన కృష్ణ ప్రభులు వారు చెబుతున్నారు. అందుచేతను ఏ వస్తువు చేతనైతే మనము మనలో ఉన్నటువంటి అక్కడ మనకు ముందు చెప్పినటువంటి కందార్థముల్లో కూడా లేనిదే అక్కడ మనం సృష్టి చేసుకుంటున్నాం.
ఆలోచన పరంగా మనం అంతా కూడా ఎంతసేపు చూసినా విషయం విచారిస్తే వాస్తవం కాదు ఇది. అందుచేత ముందు ఏ వస్తువు అయితే అధిష్టానమై ఉన్నదో, అనగా శ్రవణేంద్రియముల చేతను ఈ చెబుతున్నటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో అది వేరే దృష్టి లేకుండా మీ శ్రోత్రేంద్రియముల ద్వారా గుర్తెరుగుతున్నారో అది ఏ ప్రజ్ఞానం బ్రహ్మ, అదే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము. తదుపరి వాయుతత్వములో త్వగేంద్రియము ద్వారా శీతోష్ణ మృదు కఠినములను ఏ తెలివి చేతను మనం తెలుసుకుంటున్నామో అదే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము. నేత్రేంద్రియము చేత వివిధ రూపములను ఏ జ్ఞానము చేతనైతే మనం తెలుసుకుంటున్నామో అట్టి జ్ఞానమే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము. జలతత్వముతో షడ్రుషులు ద్వారా దుర్గా ఏ తెలివి చేతున్నామో అది ఏ మూలం లేని గుర్తెరిగే శరీరం. అమ్మ చెప్పింది, మొదటి జగము లేక మూడు రేకులు చెట్టు తొదలు కొమ్మల ఐదు తూగులాడి అని. ఈ విధంగా ఒకటే మనలో ఉన్న ఎరిగే ఎరుక ఒకటే, కానీ అది విభిన్నత్వము చేతను కనకమన భూషణంబులో ఎనుమల శస్త్రాధికంబులెత్తడి అను గనుగొన పాత్రలు కనుబడి తనువన నవయవములన్నీ తగదొంతి అనినా. బంగారం ఉంటే శృంగారం అవుతుంది, ఎరిగేవంటే ఎరగబడేవన్నీ వస్తాయి. మనకు ఉదాహరణలో మన నిత్యకృత్యముల్లో నిద్రావస్థకు పోయినప్పుడు ఈ జ్ఞానం ఏమవుతున్నది అని ఒక్కసారైనా మనం పరిశీలించాలి కదా. అయితే ప్రాణము లేదా నిద్రావస్థలో ఉన్నది, లేకపోతే కానీ మరుపుని చెందుతున్నాడా లేదా, ఎరుక లేని స్థితి అవునా కాదా వాస్తవంగా గుర్తెరగండి. అక్కడికి వెళ్ళేటప్పటికి విషయములైనటువంటి మొత్తం సమస్తము ఏ ఒక్కటైనా తనతో సహా గుర్తెరుగుతున్నాడా? గుర్తెరగట్లా. మరి ఏమైపోయింది అంటే ఎరిగే ఎరుక లేని స్థితికి వచ్చాడు అక్కడ. అందుచేత ఎరుక ఒకటి లేకుంటే అన్నీ లేకుండా పోతున్నాయి. అందుచేత ఎరుక లేని స్థితికి వెళ్ళాడు అక్కడికి. కానీ నిద్రావస్థ అంటే కాదు ఇక్కడ కావాల్సింది. ఆ పాయింట్ని గుర్తిరిగి ఇది ఎక్కడుంటే ఇది చలనతత్వములు లేకుండా ఉంటుంది, ఎక్కడుంటే అది చలనతత్వములు పొందుతున్నది అని గురుమూర్తి ద్వారా ఎరిగి ఇది గురోరంగిరి పద్మే మనస్సేన లగ్నం అంటే ఎవరైతే గురుపాద పద్మముల మీద మనోలీలతను చెందుతారో వారికే సులభము. కానీ అలా మనోలీలతను చెందకపోతే ఇది తను ఎన్ని చేసినను కూడా నిరసనప్రాయమే అని మనకు అష్టకంలో కూడా చెబుతున్నది. అందుచేత ఇదేమిటి అంటే గురుమూర్తి ఇచ్చినటువంటి అన్నయ్య గారు కూడా చెప్పారు, గురుమూర్తి ద్వారానే ఈ కీలకాన్ని విడుదల పొందాలి. అంటే ఇదేమన్నా యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగముల ద్వారా అంటే కాదు. అక్కడ ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు. అన్నయ్య గారు ఓ పద్యంలో చెప్పారు ఆయన, అది చిన్న కీలకం పెట్టారు ఆయన. ఆ కీలకాన్ని విడబంధన అవుతే సమస్తము విడిపోతుంది. అనుమానం ఉంటే నీ వరయము శివరాములను దీక్షతలు చేసే నచలా గ్రంథమునంతా అనే పద్యంలో వచ్చింది అది. ఆ కీలకాన్ని తన నిరసన ప్రాయముగా పొంది తను లేనిదని తనకి నిర్ధారణ చేసుకుని జన్మ మరణములు లేనటువంటి వాస్తవం ఏదో తను లేకనే గుర్తెరిగింది. ఎలా లేకనే గుర్తెరిగింది అనగా హఠమున కుటిలాత్ముని జై అటమున కుటిలాత్ముని దంపుటకై బటకోజ్ఞగా కాజ్ఞ భూపతి ఇడినన్ భటులటువల చేసేటిలో పడకుటిలు పడిన పాట్లు పాటించి కనున అంటాడు మనకి. అనగా రాజు ఒక శిక్ష శిక్ష అంటే తప్పు చేసినటువంటి వాడిని శిక్షించాడు. శిక్షించి వాడికి మరణశిక్ష వేసేసాడు. ఆ మరణశిక్ష వేసేసి రేపు పొద్దున ఐదు గంటలకు వీటిని గురి తీసేయండి అని చెప్పాడు. అప్పుడు అప్పుడు ఎలా కొడుతుంది వాడి పరిస్థితి? వాడికి ఆ వేళ షడ్రసోపేతమైన పంచభక్ష పరమాన్నములు వడ్డించి పెట్టాలి. ఇంకా అది రాజధర్మం. అక్కడ వాడు తినవలసిన పదార్థాలు అన్నీ అక్కడ పెట్టారు. తింటాడా? ఏ ఎందుకు తినడు? ఎక్కడుంటాడు వాడు? నేను చచ్చిపోతాను, ఇంక రేపు పొద్దున్న నన్ను ఉరేసేస్తారనే దీక్షే కదా వాడికి. రంబల్ రంబల్ లాంటి వాడిని తీసుకొచ్చిన వాడు కావాలంకప్పుడు అదేమి నాకు ఇంక వాడి దృష్టి ఎంతసేపు నువ్వు ఎలాగోతే ఉంటుందో అలాగే ఈ అసురుడు నిరసనప్రాయమైనటువంటి వాడు ఇది లేనిది అని ఏదైతే అన్నిటికీ అధిష్టానమై ఉన్నదో అది లేనిదని నిర్ధారణ పొందిన తరువాత ఈ బాహ్య ప్రపంచం మీద వాడి దృక్పథం ఉండదని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సామాన్యంగా రామచంద్రరావు గారు మాట్లాడేటప్పుడు మొట్టమొదట కందార్థాలు ఏం తీసుకుంటే అంటే ఆ మొక్క ఇంకా రాలేదా అని చెప్పని అనుకున్నాను. అది కూడా చెప్పి ఏంటి ఆ ఎరుక యొక్క సంగతిని సంపూర్ణంగా మనకి ఎరిగించినటువంటి రామచంద్రరావు గారికి ఇప్పుడు ఎందుకనంటే రాత్రి పడుకునే ముందు రాత్రి పడుకునే ముందు గురువుగారికి నమస్కారం చేసుకోవాలట. తెల్లారితే నీకో నమస్కారం, తెల్లారకపోతే ఇదే ఆఖరి నమస్కారం. అది అది ఇదే ఆఖరి నమస్కారం. పడుకున్నాను కదా అమ్మా, పడుకున్నప్పుడు మామూలుగా తెల్లవారితేనే నాకు మీకు నమస్కారం.
అవును మరి తెల్లారు అది వీడికి మెలుకుంటేనే తెల్లవారు
అది తెల్లవారు తెల్లవారకపోతే అంటే నాకు మెలకు రాకపోతే ఇదే ఆఖరి నమస్కారం అని చెప్పేసి అని ఆ నిద్రలోకి వెళ్ళాలట. అలాగా ఉన్నా నాయన?
అత్యంత.